అందరికీ నమస్కారం. పెరిగితే ఆదాయం పెరిగిద్ది. మరి ఒక ఒక పదిహేను ఏళ్ళు ఆదాయం పెరిగితే మీకు రైతుల ఆర్థిక ప్రగతే మనకు ముఖ్యం. అందుకని మీకోసం ఈరోజు శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఈ కారు ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్నీ కూడా పెట్టుకొని మీ ఆర్థిక ప్రగతి కోసం ఈరోజు బాటలు వేస్తున్నాం. చంద్రబాబు గారు లక్ష రూపాయలు ఎకరానికి సబ్సిడీ ఇస్తారు. మీరు కూరగాయలు పండించినా, హార్టికల్చర్ పంటలు వేసినా ఇప్పుడు సబ్సిడీ ఇచ్చేటప్పుడు మీరు ఉపయోగించుకోవాలా. కాబట్టి దీన్ని బాగా వచ్చి చూసి వచ్చినాక నేను ఇన్ని ఎకరాలు వేస్తా, నేను ఇన్ని ఎకరాలు వేస్తా అని మళ్ళీ బాగా పండిన రైతులకి ఎవరు హార్టికల్చర్ పంటల్లో ఎవరు ఎక్కువ ఈల్డ్ తీస్తే వాళ్ళకి లక్ష రూపాయలు బహుమతి, పండించిన వాళ్ళకి మళ్ళీ లక్ష రూపాయలు బహుమతి. ఎవరు బాగా పండి ఈ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఎవరు మంచి ఈల్డ్ తీసి ఈల్డ్ వచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్పాలా, నాది బాగా వచ్చిందండి చూడండి అని వాళ్ళు రికార్డ్ చేస్తారు. బెస్ట్ రైతుకి లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం అట్లా రైతు అవార్డు ఇస్తాం.
వినుకొండను హార్టి వినుకొండను హార్టికల్చర్ హబ్గా హార్టికల్చర్ హబ్ హబ్గా వినుకొండను తీర్చిదిద్దాం. హార్టికల్చర్ హబ్గా వినుకొండను హార్టికల్చర్ హబ్గా వినుకొండను హార్టికల్చర్ హబ్గా.
హలో భారత్ మాతాకి, హలో భారత్ మాతాకి, హలో.
సూపర్ సూపర్. రైతుల పక్క నుండి తీయండి.
డోర్లు డోర్లు దించండి అన్న.